ప్రార్థనలోనే ఆలించియున్నావు, అన్నిటిలో మహిమ అందుకున్నావు, అన్నిటిలో మహిమ అందుకున్నావు. దేవా తండ్రి నీకు దినదిన స్తుతులు, దేవా తండ్రి నీకు దినదిన స్తుతులు. నా విన్నపము విన్న నాదా సంస్తుతులు, నా విన్నపము విన్న నాదా సంస్తుతులు. అందరికీ మరణాత. దయచేసి కూర్చుందామండి. ఈ యొక్క సమయాన్ని సభాధ్యక్షులకు అప్పగిస్తున్నాను, నడిపించు.
అందరికీ మరణాత మరణాత. మరి అందరూ బాగున్నారమ్మా? దేవుని యొక్క మహాకృపను బట్టి గడిచిన శుక్రవారం నుండి మరి యొక్క శుక్రవారం వరకు దేవుడు మనల్ని అందరినీ ఆయన యొక్క రెక్కల మధ్యన భద్రపరుచుకుని క్షేమకరంగా పరిపాలించే దేవునికి ఒకసారి స్తుతులు చెల్లిద్దాం. హల్లెలూయా, దేవుని స్తోత్రం. మరి ప్రత్యేక పాటల సమయం, ఎవరన్నా ప్రత్యేక పాట పాడాలనుకున్న ఆసక్తి కలిగిన వారు ముందుకు వచ్చి ప్రత్యేక పాట చెప్తున్నారు. చూడండి, 8 అండి, నెంబర్ 8.
అందరికీ మరణాత మరణాత. ఎందు వెదకినా యేసునామమే, ఎటు వెళ్ళినా యేసుగానమే. ఎలా పాడను, ఏమి చెప్పను, యేసుని ప్రేమ మంచితనమును ఎన్నో రీతులా వివరించిన మాటలు చాలవు ఆ ప్రేమకు. ఎలా పాడను, ఏమి చెప్పను, యేసుని ప్రేమ మంచితనమును ఎన్నో రీతులా వివరించిన మాటలు చాలవు ఆ ప్రేమకు. ఎందు వెదకినా యేసునామమే, ఎటు వెళ్ళినా యేసుగానమే. ఎందు వెదకినా యేసునామమే, ఎటు వెళ్ళినా యేసుగానమే. ఎనలేని ఆనందం నా యేసుతో స్నేహం, ఎనలేని ఆనందం నా యేసుతో స్నేహం. ఎలా పాడను, ఏమి చెప్పను, యేసుని ప్రేమ మంచితనమును ఎన్నో రీతులా వివరించిన మాటలు చాలవు ఆ ప్రేమకు.
ఆకాశమంతా సిరాతో రాసిన వర్ణించలేము యేసు ప్రేమను. విశ్వాంతరాలలో అన్వేషించిన యేసయ్యకు సాటి లేరెవరు.